అద్భుతమైన ప్రేమ, కానీ ఓ జంటను బంధాలు కట్టిపడేశాయి. కన్నవారి కోసం ఒకరు, భవిష్యత్తు జీవితం కోసం మరొకరు తప్పించారు. కానీ సంతోషాలతో మొదలైన ప్రేమ విషాదంగా ముగిసింది. ఒరిస్సాలోని కటక్లోని ఎంఎం నర్సింగ్ కేర్లో నిహారిక పాత్ర అనే యువతి నర్సుగా పనిచేస్తుంది. ఆమె హాస్పిటల్కి చెందిన నర్సింగ్ హోమ్ హాస్టల్లోనే ఉంటూ జీవనం సాగిస్తోంది. నిహారిక తల్లిదండ్రులు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పైగా వృద్ధులు. ఆమె తమ్ముడు చదువుకుంటున్నాడు. నిహారిక తల్లిదండ్రులు ప్రతిమ పాత్ర, గగన్ పాత్రలు కూడా ఖుర్దా జిల్లాలోని బింగార్పూర్ గ్రామంలో ఉంటున్నారు. నిహారిక మాత్రం కటక్లో ఉంటూ ప్రతి నెల వారికి డబ్బులు పంపిస్తూ కుటుంబాన్ని పోషిస్తోంది. వారికి ఆమెనే ఆధారం. అయితే ఆమె నర్సింగ్ హోమ్ దగ్గర ఉండే కాలేజీ స్టూడెంట్గా ఉన్న కిషోర్ కుమార్ అలియాస్ రాజాతో ప్రేమలో పడింది. ఆమె పనిచేసే నర్సింగ్ హోమ్ ముందు పడిగాపులు కాసి ప్రేమిస్తున్నానంటూ రాజా వెంటపడ్డాడు. ఆమెకు కూడా నచ్చటంతో ఇద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత శారీరకంగా కూడా దగ్గరయ్యారు. దాదాపు ఐదేళ్లు ఇద్దరూ ప్రేమించుకున్నారు. వారి లైఫ్ చాలా బాగా సాగిపోతుంది. స్టాఫ్ నర్స్ కావడంతో నిహారికకు పాతిక వేల వరకు జీతం వస్తోంది. అయితే పెళ్లి చేసుకుందామని నిహారికను ఒత్తిడి చేస్తున్నాడు రాజా. నేను పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఆలస్యం చేస్తున్నావని నిలదీయడంతో సరేనంది. ఇద్దరి కుటుంబాలు వారి పెళ్లికి మొదట కాస్త వ్యతిరేకించినా ఆ తర్వాత ఒప్పుకున్నారు. కుటుంబాలు కూడా ఒప్పుకోవడంతో నిహారిక రాజా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ నిహారిక తమ్ముడు చదువు పూర్తయినా మంచి ఉద్యోగం రాకపోవడంతో పాటు తన మీదే ఆధారపడుతున్నాడు. అతను సాఫ్ట్వేర్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. తాను పెళ్లి చేసుకుని వెళ్లిపోతే తన తల్లిదండ్రులు, తమ్ముడు రోడ్డు మీద పడతారని నిహారిక భయపడింది. ఒక్క ఆరు నెలల సమయం ఇవ్వమని రాజాను కోరింది. అతను సరేనన్నాడు. కానీ ఆరు నెలల కాస్త ఏడాది దాటిపోయింది. నిహారిక మాత్రం మా తమ్ముడు సెటిల్ కావాలని చెబుతూ వచ్చింది. ఆమె మాటలు విని రాజా చిరాకు పడేవాడు. తనను వదిలేసేందుకు ప్లాన్ చేసిందేమో అనుకునేవాడు. చివరకు తనను పెళ్లి చేసుకుంటావా లేదా అని నిలదీశాడు రాజా. ఆమె మాత్రం తన ప్రియుడిపై కోప్పడింది. ముందు నీకు ఒక ఉద్యోగం లేదు, సంపాదన లేదు, జీవితంలో సెటిల్ కాలేదు, నన్ను పెళ్లి చేసుకుని ఎలా పోషిస్తావు అని ప్రశ్నించింది. నా కుటుంబాన్ని మోసేంత సంపాదన నాకు లేదు, ఇంతమందిని నేను పోషించలేనని రాజాను తిట్టింది. నేను నీకు డబ్బులు ఇస్తున్నాను, ఆ డబ్బులతో నా వెంట తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నావని ఫైర్ అయింది. దీంతో ఇద్దరి మధ్య కాస్త దూరం పెరిగినా ఆ తర్వాత నిహారికనే సారీ చెప్పి ప్రియుడికి దగ్గరైంది. ఇక రాజా ఉద్యోగ వేటలో పడ్డాడు. ఎక్కడా కూడా సరిగ్గా పనిచేయకుండానే మానేసేవాడు రాజా. మూడు నెలలు పనిచేసి నాలుగు నెలలు వదిలేసేవాడు. అతని ప్రవర్తనపై నిహారికకు చిరాకు కలిగింది. అయినా సరే ఏదో ఒకరోజు మంచి ఉద్యోగం సంపాదిస్తాడులే అనుకుంది. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన సాయంత్రం తన బైక్ పై హాస్పిటల్ ముందు నిహారిక కోసం వెయిట్ చేశాడు రాజా. ఆమె డ్యూటీ పూర్తి చేసుకుని బయటకు రాగానే అలా ఎంజాయ్ చేసి వద్దాం పదా అంటూ బైక్ పై తీసుకెళ్లాడు. ఆమెను హైవే లాంగ్ రైడ్కు తీసుకెళ్లి కాసేపు తిరిగి అతని స్నేహితుడి ఇంటికి తీసుకొచ్చాడు. రాజా ఫ్రెండ్ సునీల్ అతని భార్యతో కలిసి వేరే ఊరెళ్లాడు. పైగా సునీల్కు దూరపు బంధువు కూడా. సునీల్ ఇంటి ఓనర్ను అడిగి తన ఫ్రెండ్ ఫ్లాట్ తాళం చెవిని తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల వరకు నిహారిక రాజాలు ఎంజాయ్ చేశారు. శారీరకంగా కలుసుకుని బయట నుంచి ఫుడ్ తెప్పించుకుని కూల్గా గడిపారు. అయితే మళ్లీ అక్కడ పెళ్లి గురించి ప్రస్తావన తీసుకొచ్చాడు రాజా. ఆ విషయం ఆమెకు మళ్లీ నచ్చలేదు. ముందు నువ్వు మంచి ఉద్యోగం సంపాదించు, అప్పుడే చేసుకుంటాను. నీకోసం మా అమ్మా నాన్నను తమ్ముడిని గాలికి వదిలేయలేనని చెప్పింది. నీతో జీవితంతో పాటు వారి లైఫ్ కూడా అంతకంటే ఎక్కువ నాకు ముఖ్యం. నాకు పెళ్లి లేకున్నా పర్వాలేదు అని తెగేసి చెప్పేసింది. దానికి రాజా కోపం తెచ్చుకున్నాడు. మంచి జీతం వస్తుందని నన్ను వదిలేసి ఆరేళ్లు ఎంజాయ్ చేసి వేరే వాడిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా అని గొడవ పెట్టుకున్నాడు. తన గురించి తప్పుగా మాట్లాడుతున్నాడని, నీ ప్రేమే నాకు అక్కర్లేదని చెప్పి నిహారిక బయటకు వెళ్తానని తన బ్యాగ్ని చేతిలోకి తీసుకుంది. ఆవేశాన్ని ఆపుకోలేని రాజా నిహారిక చున్నీతోనే మెడకు చుట్టి హత్య చేశాడు. కాసేపు పెనుగులాడినా రాజా ముందు ఆమె చాలా బలహీనంగా ఉంటుంది. దీంతో ఆమె అక్కడే చనిపోయింది. ఇక హత్య చేసిన తర్వాత తానెంత ఘోరం చేశానో రాజాకు తెలిసొచ్చింది. తన స్నేహితుడి ఇంట్లో నిహారికను చంపాను, ఏం చెయ్యాలా అని ఆలోచించాడు. ముందు భయపడ్డా ఆ తర్వాత తేరుకుని వారి ఇంట్లోనే ఉన్న గోనె సంచిలో నిహారికను కాళ్ళు చేతులు దగ్గరకు కట్టి మూటలో కుక్కాడు. ఆ మూటను భారీ తాళ్లతో బైక్పై గట్టిగా కదలకుండా ముడివేశాడు. అతని అదృష్టం కొద్దీ ఆ రోజు బోరున వర్షం వస్తోంది. ట్రాఫిక్ లేదు, పోలీసులు కూడా రోడ్ల మీద లేరు. దీంతో నిహారిక బాడీని సిటీ అవుట్స్కట్స్ దాటిన తర్వాత బిలూకాయ్ నది బ్రిడ్జి మీద నుంచి నదిలోకి విసిరేశాడు. నదిలో ప్రవాహం లేదు, పైగా బ్రిడ్జి కింద చెట్లున్నాయి. ఇక ఆ ప్రాంతంలోకి మనుషులెవరూ కూడా రారని రాజా ఊహించాడు. ఆ రోజు రాత్రి తన రూమ్కు వచ్చి ఉదయాన్నే తన తండ్రి హైవే పక్కన నిర్వహించే చిన్న దాబా దగ్గరకు చేరుకున్నాడు. మూడు రోజులు అక్కడే గడిపాడు. మరోవైపు హాస్పిటల్ నుంచి నర్సింగ్ హోంకు నిహారిక రాకపోవడంతో హాస్టల్ నిర్వాహకులు ఆమె ఫోనుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. నిహారిక తల్లిదండ్రులకు ఫోన్ చేసినా తమ దగ్గరకు రాలేదని చెప్పారు. దీంతో మరుసటి రోజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు నర్సింగ్ హోంకు వచ్చి విచారించారు. ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని ఆమె స్నేహితులు చెప్పడంతో లేచిపోయి ఉంటుందని మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని వదిలేశారు. మరోవైపు తమ కూతురు కనిపించడం లేదని రాజాతో లేచిపోయి ఉంటుందని నిహారిక తల్లిదండ్రులు బింగార్పూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రేమ కేసు కావడంతో లేచిపోయి ఉంటారులే అని వాళ్ళు లైట్ తీసుకున్నారు. పోలీసుల నిర్లక్ష్యంతో ఈ కేసు వారం పాటు ఎవరూ కూడా పట్టించుకోలేదు. వారం రోజుల తర్వాత నదిలో కొంతమంది చేపలు పట్టేందుకు వెళ్ళగా దుర్గంధం రావడంతో పొదల్లో ఉన్న మూటను చూశారు. అక్కడ ఓ శవం ఉన్నట్లుందనే అనుమానంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. బిరిది పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విచారించగా నిహారిక అనే నర్సు కనిపించడం లేదని కటక్లో బింగార్పూర్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఉందని తెలుసుకున్నారు. నిహారిక తల్లిదండ్రులను పిలిపించారు. వారికి మృతదేహాన్ని చూపించగా ఆమె వేసుకున్న బట్టలతో పాటు ఒక చెవికి ఉన్న బంగారు పోగును చూసి మా అమ్మాయినని విలపించారు. ఆ వార్త స్థానిక మీడియాలో ప్రముఖంగా వచ్చింది. పోలీసుల నిర్లక్ష్యంపై ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో వార్తలు రావడంతో ఖుర్దా జిల్లా ఎస్పీ రంగంలోకి దిగారు. నిహారిక ప్రియుడు రాజాకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
అతని తండ్రికి ఫోన్ చేసి రాజాని తీసుకుని స్టేషన్కు రావాలని స్థానిక పోలీసులు ఫోన్ చేశారు. ఆ టైంలోనే తానే నిహారికను చంపానని కుటుంబీకులకు చెప్పాడు రాజా. కానీ వాళ్ళు పోలీసులకు చెప్పకుండా రాజాకు మూడు వేల రూపాయలు ఇచ్చి చెన్నైలోని బంధువుల ఇంటికి పంపారు. అంతేకాదు, పాత ఫోన్ ఇంటి దగ్గర పడేసి కొత్త సిమ్, కొత్త ఫోన్ కొనుక్కొని చెన్నైకి పారిపోయాడు. ఈ విషయాన్ని పోలీసులు గుర్తించి రాజా కోసం వేట మొదలుపెట్టారు. పది రోజులైనా రాజా దొరకలేదు. అయితే రాజా కుటుంబీకుల ఫోన్లను నిఘాలో పెట్టారు పోలీసులు. చెన్నై నుంచి వారికి ఫోన్ చేసి రాజా మాట్లాడుతున్నాడు అని గుర్తించారు. స్థానిక ఎస్ఐ తన టీంతో కలిసి రాజా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి ప్రశ్నించారు. తమకు రాజా ఎక్కడ ఉన్నాడో తెలియదని మూడు రోజుల క్రితం వచ్చి కటక్ వెళ్లాడని చెప్పారు. అబద్ధాలెందుకు చెబుతున్నారు అని పోలీసులు ప్రశ్నించిన రాజా పేరెంట్స్తో పాటు అతని అన్న కూడా బొకాయించాడు. ఆ తర్వాత కూల్గా రాజా చెన్నైలో ఉన్నాడని తమకు తెలుసని చెప్పారు పోలీసులు. చెన్నై నుంచి మీకు రోజు ఉదయం సాయంత్రం ఫోన్ చేస్తున్నాడు, మీకు మీరుగా రాజాని పిలిపించండి, అప్పటి వరకు నువ్వు రావాలని రాజా సోదరుడిని స్టేషన్కు తీసుకెళ్లిపోయారు. ఇరవై నాలుగు గంటల్లో రాజా రాకపోతే మీ అందరి మీద హత్య కేసు నమోదు చేస్తామని బెదిరించారు. మీరు హంతకుడిని దాచారని, మా దగ్గర ఫోన్ కాల్స్ ఆధారాలున్నాయని చెప్పడంతో గత్యంతరం లేక రాజా చెన్నై నుంచి వస్తున్నట్లు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. కానీ దారిలోనే తమిళనాడు పోలీసుల సాయంతో రాజాను పట్టేసుకున్నారు ఒరిస్సా పోలీసులు. తనను పెళ్లి చేసుకోమని అడిగితే వాయిదాలు వేస్తూ వచ్చిందని కోపంలో చంపానని రాజా ఒప్పుకున్నాడు. అంతేకాదు, రాజానే చంపాడని అతని స్నేహితుడు దూరపు బంధువైన సునీల్ సాహు కూడా పోలీసులకు సాక్ష్యం చెప్పాడు. తమ ఇంట్లో ఒక దుప్పటి మిస్ అయిందని, దానితో పాటు నిహారిక చెవిపోగు దొరికిందని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. బాడీని చుట్టిన దుప్పటి తమదేనని నిజాయితీగా చెప్పారు. దీంతో రాజా మీద హత్య కేసు నమోదు చేసి జైలుకు పంపారు. క్షణికావేశంలో హత్య చేసి నిహారిక ప్రాణం తీసి వారి కుటుంబాన్ని నాశనం చేశాడు రాజా. తమకు ఇప్పుడు దిక్కెవరంటూ నిహారిక తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరి క్షణికావేశం కొన్ని జీవితాలను నాశనం చేసింది. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.